హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. Montha తుఫాన్ ఎఫెక్ట్ అంతటా విస్తరించింది. అనుక్షణం అధికారులు, నాయకులు, ప్రజాప్రతినిధులు అంతా అలర్ట్ అవుతున్నారు. తాడేపల్లిగూడెం మండలంలో జగన్నాధపురం, అప్పారావుపేట గ్రామాల్లో కూటమి నాయకులు, అధికారులు సంయుక్తంగా గుడిసెల్లో జీవిస్తున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించారు. ఈ సందర్భంగా ఈ పునరావాస కేంద్రాల్లోని నిర్వాసితులకు భోజన వసతి వారి సొంత ఖర్చులతో కూటమి నాయకులు, పంచాయతీ సిబ్బంది పర్యవేక్షిస్తున్నారు. గ్రామాల్లో పరిస్థితులను తహసీల్దార్ ఎం సునీల్ కుమార్, ఎంపీడీఓ వి చంద్రశేఖర్, మండల స్థాయి అధికారులు సమీక్షించారు. ఈ కేంద్రాలను సర్పంచులు ఉండ్రాజవరపు చంద్రిక, ఆరుగొల్లు శ్రీనివాస్, కూటమి నాయకులు, పంచాయతీరాజ్, రెవెన్యూ, ఇతర శాఖల అధికారులు పర్యవేక్షిస్తున్నారు.
పంచాయతీ కార్యదర్శి నేను. మనకిప్పుడు వస్తున్న ముంపు అంటే మొంథా తుఫాను సందర్భంగా మా జగన్నాధపురం గ్రామంలో మాధవరం రోడ్లో యానాది రెడ్లు అని వాళ్ళు పూర్వపాకలు నివాసం ఉంటున్నారండి. వాళ్ళందరూ కూడా వర్షాలు వచ్చినప్పుడు ప్రతిసారి కూడా వాళ్ళ ఇల్లు డౌట్ కొన్ని మునిగిపోతాయి. వాళ్ళని మన జడ్పీ హై స్కూల్లో తీసుకొచ్చండి. ఇక్కడ వాళ్ళకి షెల్టర్ ఇచ్చి వాళ్ళకి ఏర్పాట్లు చేశాము. ఇదే విధంగా మా గ్రామంలో ఇంకా ఎస్సీపేటలో కూడా కొన్ని కొన్ని ఇల్లు ఉన్నాయండి. వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈ షెల్టర్లో పెట్టాము మేము. ఇక ముందు కూడా ఈ రోజు రాత్రికి తుఫాను గాలిదుమ్ములు ఎక్కువ వస్తాయంటున్నారండి. దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వచ్చినా సరే ప్రజలను సురక్షితంగా కాపాడటానికి మా సచివాలయ సిబ్బంది 1 2 కూడా మేము అందరూ సిబ్బంది ఎప్పటికప్పుడు అనుక్షణం వాళ్ళు పర్యవేక్షణ చేసుకుంటూ ప్రజలు ఇబ్బంది పడకుండా మేము చూసుకుంటున్నామండి.
నమస్కారం అండి. మాది తాడేపల్లిగూడెం మండలం జగన్నాధపురం గ్రామం అండి. ఈరోజు ఏదైతే మన స్థానిక శాసనసభ్యులు మన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు రాత్రి నుంచి ఆల్రెడీ ప్రభుత్వం కూడా ఎంతో సూచన మేరకు అందరినీ కూడా అలర్ట్ చేసింది ఈ తుఫాను గురించి. అలాగే మా గ్రామంలో పంచాయతీ వారు కానీ సచివాలయం స్టాఫ్ కానీ అందరూ కూడా రాత్రి నుంచి మా గ్రామంలో ఎలాగైతే వీళ్ళందరూ కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు అక్కడ పాకల దగ్గర అందరినీ సురక్షితంగా మన జడ్పీ హై స్కూల్కి తరలించడం జరిగింది. తరలించి వాళ్ళని అందరినీ కూడా వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి భోజనాలు, టిఫిన్లు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ సహకారంతో మనం అందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ప్రభుత్వం చేసిన సూచనల ప్రకారం అందరూ కూడా కరెక్ట్గా పని చేసుకుంటూ వాళ్ళని మనం ఎందుకంటే తుఫాన్ ఎదుర్కోవాలి కాబట్టి దానికి ఎంత అయితే ఎదుర్కొంటుందో మనం కూడా బలంగా నిలబడి ప్రజలను కాపాడుకోవాలి. మన బాధ్యత, ప్రభుత్వం బాధ్యత, కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి ఇక్కడ అందరూ పని చేస్తున్నారు. 1, 2 అనే కాదు, గ్రామం పెద్దలు అందరి సహకారం కూడా అలాగే ఉంది, ఇబ్బంది ఏం లేదు. Thank you అండి.
నమస్కారం అండి. నేను జగన్నాధపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ని మాట్లాడుతున్నాను. నా పేరు రాజాపు చంద్రిక. ఏదైతే మరి మన గ్రామంలో మరి మొంథా తుఫాను కారణంగా కొంతమంది మాధవరం వెళ్లే దారిలో పక్కన పూరి గుడిసెలో నివాసం ఉంటున్న ప్రజలందరినీ కూడా మేము నిన్న హెల్ప్ చేసి మన జడ్పీ హై స్కూల్లో మేము వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వాళ్ళకి భోజనం, వసతి, టిఫిన్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా పంచాయతీ కార్యదర్శి గారు, సచివాలయం స్టాఫ్ అందరూ కూడా ఎలక్ట్గా ఉండి వాళ్ళని సురక్షితమైన ప్లేస్కి తరలించి వాళ్ళని మేము చూసుకుంటున్నామండి. అలాగే మాకు ఎప్పుడూ కూడా ఇలాగే ఎర్రకాలువ తీవ్రత వల్ల ఇలాంటి సమస్య అనేది ప్రతిసారి కూడా జరుగుతుంది. వీటికి తక్షణ పరిష్కారం చూపాలని మేము ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నామండి. నమస్కారం.